ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మనం అజ్జారం రావడం జరిగింది. సో చాలామంది మనకేంటంటే, సార్ మేము ఇల్లు కట్టుకున్న తర్వాత మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, సార్ మేము ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నాము, సార్ మా ఇంటికి సంబంధించిన పరిస్థితి బాగాలేదు, ఫైనాన్షియల్గా అనుకోండి, హెల్త్ పరంగా అనుకోండి, ఏదైనా సరే. సో మీరండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక శాస్త్రపరమైన ఇల్లు కట్టుకుంటే అందులో ఒక మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఒక ప్రశాంతవంతమైన వాతావరణాన్ని మనం జనరేట్ చేసుకోగలిగితే అందులో మనం ఉంటే చాలా ప్రశాంతంగా ఆలోచన విధానం కానీ, మన యొక్క లైఫ్ స్పాన్ కానీ, హెల్త్ పరంగా కానీ, అందరూ ఉమ్మడిగా ఉండడం కానీ, ఇవన్నీ ప్లస్ అవుతాయి. సార్ మేము మరి ఇల్లు కట్టలేని పరిస్థితి, మేమేం చేయాలి అని చాలామంది మాట్లాడతారు. మరి మీలాంటి వారి కోసం నేనేం చేస్తున్నానంటే, అదే గణితం ప్రకారం ఒక బిందె కొలత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక 2.5-3 కేజీల బిందె కొలత. సో ఇలా కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క సైజు వస్తుంది. సో ఇలా మనం ఒక కొలత కరెక్ట్ దీనికి రౌండ్ కొలత మనకు పుష్కరిణి అని ఉంటుందండి. సో చాలా మంది పుష్కరిణి గురించి తెలుసు. సార్ మేము తిరుమల వెళ్తే పుష్కరిణిలో స్నానం చేస్తే మాకు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది సార్ అని మాట్లాడతారు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పుష్కరిణికి కూడా ఆయాది గణితం ప్రకారం మాత్రమే కొలత చేశారు. అలాంటి కొలతల ప్రకారమే, అలాంటి ప్రామాణిక కొలతల ప్రకారమే ఈ బిందెకు సంబంధించిన కొలతలు అనేవి మనం చేస్తాం. అలాంటి కొలతల్లో మీరు నీళ్లు పోసుకొని 24 గంటలు ఇందులో వాటర్ పోసి ఉన్న తర్వాత మీరు తాగితే దాని ఫలితం ఉంటుంది. కొన్ని వందల వేల మందికి ఫలితం వచ్చింది. ఎవరైతే మాకు రిజల్ట్ రాలేదు అన్నారో మీరు కొలతలు కరెక్ట్గా చెక్ చేసుకొని టేప్ బట్టి కొలతలు ఉండవు, కొలతలు లేకపోతే రాదు. మీరు దగ్గరుండి చేయించుకోవాల్సిన బాధ్యత మీది. సో రాము గారు విజయవాడలో ఉంటారు, ఆయన కూడా వచ్చి ఇదే పని చేసి పక్కా కొలతలు వేసుకొని తీసుకొని వెళ్తున్నారు. అర్థమైందా? సో ఎవరైనా నిజంగా ఇబ్బందులు ఉంటే మేము పరిష్కరించుకోలేము అంటే ఇది 100% మీకు ఒక పరిష్కారం. సెకండ్ పాయింట్, సార్ ఈ బిందెలోని నీళ్లు తాగితే మా ఇంటి వాస్తు దోషాలు పోతాయా? పోవండి. ఎందుకు పోతాయి? మీ ఇంటి వాస్తు దోషాలు మీకు ఏదైతే ఎఫెక్ట్ చేస్తున్నాయో దాని నుంచి మీకు ఇది ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you అండి.